అందరికీ జై శ్రీరామ్. హరివిల్లు రంగోలీ శ్రీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సత్యార్థ ప్రకాశం అనే గ్రంథం గురించి మాట్లాడుకుందాం. ఈ సత్యార్థ ప్రకాశం అనే గ్రంథాన్ని వ్రాసినది మహర్షి దయానంద సరస్వతి గారు. అయితే ఈ సత్యార్థ ప్రకాశంలో ఏమి ఉంటుందో తెలుసుకుందాం. వేదానికి దగ్గరగా ఉండే పుస్తకం ఈ సత్యార్థ ప్రకాశం. అయితే వేదంలో ఏమి ఉంటుంది? ఒక మానవుడు భూమి మీద పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏ పనులు చేయాలి అంటే ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా జీవిస్తే మోక్షం వస్తుంది, పరమాత్మ అంటే ఎవరు, ఈ సృష్టి ఎలా మొదలైంది, ఇలా అనేక విషయా అనేక విషయాలు వేదంలో చెప్పబడతాయి. అందులోని సారమే ఈ సత్యార్థ ప్రకాశము అనే గ్రంథం. అయితే మహర్షి దయానంద సరస్వతి గారు ఈ సత్యార్థ ప్రకాశాన్ని ఎందుకు వ్రాయాల్సి వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిదవ శతాబ్దంలో స్వామి దయానందుడు జన్మించిన సమయంలో భారతదేశమును గల వైదిక ధర్మము లుప్తమై అవైదిక పౌరాణిక హిందూ ధర్మమంతటా వ్యాపించి ఉన్నది. రాముడు మరియు కృష్ణుడు ఏ సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్మను ఉపాసించారో ఆ పరమాత్మను వీడి మూఢజనులు రామకృష్ణులనే పరమాత్ములుగా నెంచి పూజిస్తున్నారు. సర్వవ్యాపకుడైన పరమాత్మ ప్రాణుల హృదయములలో నివసించి ఉన్నాడు అని శ్రీకృష్ణుల వారు చెప్పారు. కానీ ఈ జనులు ఆ పరమాత్మని హృదయాకాశము నుండి వెలికితీసి మందిరములలో స్థాపించి పూజించటం మొదలుపెట్టారు. వైదికీ హింసా హింస నా భవతి అను వాక్యమును చెప్పి భగవంతుని పేరుతో అవైదికమైన పశుహింసను చేస్తున్నారు. గుణకర్మ స్వభావానుసారంగా ఆచరణలో ఆచరణలో ఉన్న వర్ణ వ్యవస్థ జన్మాధారితమైనది. అంటే అతను ఏ వర్ణంలో పుట్టిన, అంటే క్షూద్రుడు, వైశ్యుడు, క్షత్రియుడు, బ్రాహ్మణుడు ఎలా పుట్టినా కానీ అతను మంచి గుణ గుణాలతో ఉంటే అతను బ్రాహ్మణుడు అవుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకి వేదం చదివి నలుగురిని వేదం చదివిస్తూ సనాతన ధర్మంలో సన్మార్గంలో నడుస్తూ ఉంటే అతను వేద పండితుడు అవుతాడు, బ్రాహ్మణుడు అవుతాడు. అలాగే వేదం చదివి వేదాన్ని చదివిస్తూ ఒక మంచి వ్యాపారం చేస్తూ ఉంటే, నీతిగా నిజాయితీగా వ్యాపారం చేసే వ్యక్తి అయితే అతను వైశ్యుడవుతాడు. అతడు ఏ కులంలోనైనా పుట్టని, ఏ వర్ణంలోనైనా పుట్టని, ఎలా పుట్టినా కానీ తను పుట్టిన తర్వాత తను ఏ విధంగా అయితే నడుచుకుంటాడో ఆ ప్రవర్తన బట్టే వర్ణ వ్యవస్థ అనేది వస్తుంది. కానీ ఇప్పుడైతే అలా లేదు.
వైదికాచారాన్ని వదిలిపెట్టి బాల్యమునందే వివాహములు చేస్తున్నారు. భర్త చనిపోయిన చిన్నారులను మీ భర్తలతో పాటు సతీ సహగమనము చేసి చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని మభ్యపెట్టి వారిని చితిలోకి ప్రవేశించ ప్రవేశించబెడుతున్నారు. బ్రాహ్మణులను పాఖండులు అనేక పాఖండములైన కర్మకాండలను నాచరింప చేస్తున్నారు. ప్రజలను దోచుకుంటున్నారు. స్త్రీలు మరియు శూద్రులు వేద విద్యను చదవకూడదని వారిని వేద విద్య నుంచి దూరం పెట్టారు. ఇట్టి విషమ పరిస్థితులను గాంచిన స్వామి దయానందుడు భారతదేశము పునర్వైభవాన్ని పొందాలని వేదాది సత్య గ్రంథములను చదవాలని తలంచి అప్పుడు స్వామి విరజానందుని చెంత చేరి సమస్త విద్యలను అభ్యసించి తిరిగి వేదముల వైపు మరలండి అని భారతీయులను ప్రోత్సహించారు. అయితే దయానందుడు తను నమ్మిన సిద్ధాంతములను ప్రచారం చేయుటకు రెండు మార్గములను ఎంచుకున్నారు. మొదటిది ఉపదేశములతో ప్రజలలో మార్పు తీసుకురావటం. రెండవది తన మంతవ్యమునకు అక్షర రూపం ఇవ్వటం. ఈ రెండవ మార్గమునకు చెందినదే సత్యార్థ ప్రకాశము అనే గ్రంథం. దయానందుడు సత్యార్థ ప్రకాశాన్ని వ్రాయటానికి ప్రేరణనిచ్చినది మురాబాదుకు చెందిన జయకృష్ణ దాసు గారు. డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న వీరు స్వామిగారి ఉపదేశములతో ప్రభావితులయ్యారు. వారికి శిష్యుడయ్యారు. అప్పుడప్పుడు స్వామిగారిని కలిసి తన సంశయములను దూరం చేసుకుంటూ ఉన్నారు. అటువంటి ఒక సందర్భంలో వారు స్వామివారికి ఒక సలహాని ఇచ్చారు. భగవన్, మీ ఉపదేశములను వినినవారే ఉపదేశామృతమును సేవించగలరు. మీ సభలకు వచ్చిన కొంతమంది మాత్రమే మీ ఉపదేశమును వింటారు. అందరూ రాలేరు కదా. కావున మీరు మీ మంతవ్యానికి ఒక పుస్తక రూపమునిస్తే అది ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. తర్వాతి తరం వారు ఈ పుస్తకాన్ని చదివి జన్మధన్యం చేసుకుంటారు కదా అని అన్నారు జయకృష్ణ దాసు గారు. ఇందుకు కావాల్సిన ఖర్చులను కూడా నేనే భరిస్తాను అన్నారు జయకృష్ణ దాసు గారు. అయితే దయానందుడు అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి కేవలం రెండున్నర మాసాలలోనే సత్యార్థ ప్రకాశాన్ని సత్యార్థ ప్రకాశము అనే గ్రంథాన్ని వ్రాశారు. సత్యార్థ ప్రకాశంలో పద్నాలుగు సముల్లాసములు ఉంటాయి. మొదటి పది మన వైదిక ధర్మం గురించి, మిగతా నాలుగు సముల్లాసములు వేరే అన్యమతముల గురించి ఉంటుంది. అందరూ దీన్ని చదివి జన్మధన్యం చేసు.